మరో 15 రోజులు పెంచే విచక్షణ ఫోరానికి ఉంది. మొత్తంగా నోటీసులిచ్చిన 90 రోజుల్లోగా కేసును పూర్తిగా పరిష్కరించాల్సి ఉంటుంది. నిపుణుల సలహా అవసరమైన సందర్భాల్లో 150 రోజుల్లోగా చేపట్టాల్సి ఉంటుంది. రాష్ట్ర కమిషన్లో అప్పీలు దాఖలు చేసే సమయంలో కేసు విలువలో 50% లేదా 25,000 రూపాయల్లో ఏది తక్కువైతే ఆ మొత్తాన్ని డీడీ రూపంలో చెల్లించాలి. ఫిర్యాదుదారు మరణించినప్పుడు వారసులు కేసును కొనసాగించే వీలుండటం దీనిలో మరో కీలకాంశం. ఇంత పక్కా ఏర్పాటు ఉన్నా అవగాహన లేమి, రాష్ట్ర ఫోరానికి వెళ్లాలంటే ఎక్కువ మొత్తాన్ని నిర్ణయించటం చట్టం అమలును ప్రశ్నార్థకం చేస్తోంది.
అత్యంత ముఖ్యమైన వినియోగ హక్కుల ప్రచారంలో పౌర సరఫరాల శాఖ పూర్తిగా విఫలమైంది. నామాత్రం సదస్సులు మాత్రమే నిర్వహిస్తున్నారు. దాని మీద వచ్చిన నిధులను దుర్వినియోగం చేస్తున్నారు.
ఈ ప్రభుత్వాలు, వ్యాపార రంగం వాళ్ళు కుమ్మక్కవుతూ వినియోగదారుల దోపిడీ వ్యవస్థకి కొమ్ముగాసే విధంగా మనకి ఏదైతే ప్రచారం పద్ధతిలో చేయాల్సిన విధానం ఏదైతుందో ఆ పద్ధతిని తప్పించేసి వాళ్ళకి ఇష్టమైన రీతిలో ప్రచారం చేస్తున్నట్టుగా నటిస్తూ ప్రచారం ఏమాత్రం గ్రామస్థాయికి తీసుకెళ్లడం లేదు.
ప్రస్తుతం వినియోగదారుల ఫోరంలో ఉన్నటువంటి నిత్యావసర వస్తువులే కాక చట్టాలు కూడా, వినియోగదారుల సేవలు కూడా వినియోగదారుల ఫోరంకే వస్తాయి. సమాచార హక్కు చట్టం మీద వినియోగదారుల ఫోరంలో కేసేయాలన్నటువంటి ఉన్నా కూడా దీన్ని అవగాహన కల్పించాల్సినటువంటి వినియోగదారుల ఫోరం కానీ, సమాచార కేంద్రం కానీ, వివిధ సంఘాలు కానీ, స్వచ్ఛంద సంస్థలు కానీ అవగాహన కల్పించకుండా మొక్కుబడిగా సంవత్సరానికి ఒక 3-4 రోజులు కొన్ని ప్రోగ్రాములు చేసి దానికి కావలసినటువంటి కొంత బడ్జెట్ను కేటాయింపులను మార్పులు చేసుకోవడమే తప్ప కానీ వినియోగదారులకు వాళ్ళ హక్కుల మీద అవగాహన కల్పించి చట్టాన్ని ఇంప్లిమెంట్ చేయాల్సినటువంటి అధికారుల మీద దృష్టి పెట్టడం కానీ లేదా ప్రభుత్వానికి గుర్తు చేయాల్సిన బాధ్యత కానీ వినియోగదారుల ఫోరంలు కొన్ని చేయట్లేదు.
ఉదయం లేవగానే ఉపయోగించే టూత్ బ్రష్ నుంచి రాత్రి పడుకునే ముందు పెట్టుకునే ఆలౌట్ వరకు నిత్యం ఎన్నో రకాల వస్తువులు కొంటుంటాం. విలువ ఆధారిత సేవలు పొందుతుంటాం. అన్నింటా ఏదో అసంతృప్తే. 50 పుల్లలు అని రాసి ఉండే అగ్గిపెట్టెలో 20-30కి మించి ఉండవు. లీటర్ ఆయిల్ ప్యాకెట్ తూకం చూస్తే బొటాబొటిగా రావచ్చు. పాలవాడి నుంచి పెట్రోల్ బంకు వరకు, కిరాణా దుకాణం నుంచి షాపింగ్ మాల్స్, ఆస్పత్రులు, బ్యాంకులు, వాణిజ్య పరికరాలు, నకిలీ విత్తనాలు, కల్తీ ఆహారం, చివరకు బస్సు, రైలు ప్రయాణాలు అన్నింటా ఏదో రూపంలో వినియోగదారుల హక్కుల ఉల్లంఘన జరుగుతూనే ఉంటుంది. జనం జేబులు గుల్ల చేస్తూ అత్యవసర సేవలతో సరిపెడుతుంటాయి. కానీ డబ్బులు పెట్టి కొని నష్టపోయిన మనం చోద్యం చూస్తూ కూర్చోనక్కర్లేదు. కాస్త అవగాహన, మరి కాస్త చొరవ ఉంటే చాలు. వాటిని మనకు అంటగట్టినా మనకు నష్టం చేసిన వారి నుంచి ముక్కుపిండి పరిహారం వసూలు చేయవచ్చు.
వినియోగదారుడికి జరిగిన నష్టానికి నష్టపరిహారం పొందటానికి వజ్రాయుధం లాంటిది అనే చట్టాన్ని ప్రవేశపెట్టారు స్వర్గీయ రాజీవ్ గాంధీ గారు. కానీ ఈ రోజున వచ్చేటప్పటికి వినియోగదారుడు బానిసలాగా బ్రతుకున్నాడు. ఎందుకంటే నిత్యం కల్తీలు, ప్రతి వస్తువులో కల్తీ, తల్లి పాలు కంటి నీరు తప్ప అన్నీ కూడా కల్తీ. ఈ కల్తీ మయం అంటే కలియుగం కాదు, ఇది కల్తీ యుగం. అందుకని కల్తీ యుగంలో ఆహారం తీసుకోవటం వల్ల ఏంటంటే ప్రజలకు అనారోగ్యం వచ్చేస్తుంది. దానివల్ల ఈ రోజున ఎంఆర్పి ధరకి ఎవరు అమ్మట్లా ఏ వస్తువు కూడా, మద్యం అనేది కాదనుకోండి, మిగతా వస్తువులు కూడా ఎంఆర్పి రసీదు అడగాలి. వినియోగదారుల రక్షణ చట్టంలో రసీదు ముఖ్యం. రసీదు ఉంటే మనకు జరిగిన నష్టానికి నష్టపరిహారం కోసం మనం వినియోగదారుల ఫోరం ఆశ్రయిస్తున్నాం. కానీ ఆ రసీదు ఏమంటే వాళ్ళు ఇంకా ఎక్కువ కట్టాలండి, 2 రూపాయలు మీకు ట్యాక్స్ అవుతుంది అంటున్నారు. దీనివల్ల ఏంటంటే జీరో వ్యాపారాన్ని ప్రభుత్వమే ప్రోత్సహించినట్టు అవుతుంది. వినియోగదారుడు మీ ఎంఆర్పికి ఎందుకు అమ్మట్లేదంటే దాని మీద కేసులు పెడుతున్నారు. వినియోగదారులను కొట్టించిన పరిస్థితులు కూడా ఇటీవల మన గుంటూరు జిల్లాలో జరిగినాయి. ఇటువంటి పరిస్థితులు వినియోగదారుడు ఈ రోజున ఉన్నాడు.
ప్రపంచంలో వినియోగదారుల ఉద్యమానికి అమెరికాలో రాల్ఫ్ నాడర్ నాంది పలికాడు. ఆ దేశంలో జనరల్ మోటార్స్ తయారు చేస్తున్న కార్ల నాణ్యత సరిగా లేదని తొలిసారి వార్తల్లోకెక్కాడు. తర్వాత వినియోగదారుల అనేక సమస్యలపై అలుపెరగని పోరాటం జరిపి ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందాడు. అదే స్ఫూర్తితో 1986 చట్టం తర్వాత మన దేశంలోనూ వినియోగదారులు కొన్ని విప్లవాత్మక విజయాలనే అందుకున్నారు. తూనికల కొలతల్లో వ్యత్యాసాలను ప్రశ్నించినా జవాబు లేదా? ఎంతో ఖరీదు పెట్టుకున్న ఉపకరణాలు పనిచేయకపోతే అమ్మకందారులు స్పందించటం లేదా? నిర్దిష్ట సేవలు పొందటానికి భారీగా వ్యయం చేసినా ఫలితం అంతంత మాత్రమేనా? ప్రాణాలను నిలపాల్సిన వైద్య సేవలు నిర్లక్ష్య వైఖరుల వల్ల జీవితాలనే తలకిందులు చేస్తున్నాయా? అలాంటి ఏ సందర్భంలోనైనా ఆసరాగా నిలుస్తాయి వినియోగదారుల ఫోరాలు. ఈ విజయ పరంపరలో 2009 మే 14 నాటి సుప్రీంకోర్టు తీర్పొకటి యావత్ దేశాన్ని ఆకర్షించింది. వైద్య సేవల్లో లోపానికి పరిహారంగా బాధితుడికి ₹1 కోటి చెల్లించాలని ఉన్నత ధర్మాసనం తీర్పునిచ్చింది. 1986లో జాతీయ వినియోగదారుల సంరక్షణ చట్టం వచ్చాక అత్యధిక పరిహారం పొందిన వ్యక్తిగా ప్రశాంత్ ధనంక్ వాసికెక్కాడు. 1990లో హైదరాబాద్లో బీటెక్ చదువుతుండగా ప్రశాంత్కు వెన్నునొప్పి వచ్చింది. నిమ్స్లో పరీక్షలు చేసిన వైద్యులు ఛాతీలో కణితి ఉన్నట్లు గుర్తించారు. తొలగించటానికి ఆపరేషన్ చేశారు. కానీ తర్వాత అతడికి నడుం కింది భాగమంతా చచ్చుబడిపోయింది. వైద్యుల నిర్లక్ష్యం వల్ల తన జీవితమే నాశనమైపోయిందంటూ 1993లో ప్రశాంత్ వినియోగదారుల జాతీయ కమిషన్ని ఆశ్రయించారు. నిమ్స్ నుంచి 7 కోట్లు పరిహారంగా ఇప్పించాలని కోరారు. బాధితుడికి 15.5 లక్షలు చెల్లించాలని కమిషన్ నిమ్స్ను ఆదేశించింది. దానికి సంతృప్తి చెందని ప్రశాంత్ కమిషన్ తీర్పును 1999 సుప్రీంలో సవాలు చేశాడు. తన కేసు తనే వాదించుకుని గెలిచాడు. 2009 మే 14న సుప్రీం ధర్మాసనం ఆ కేసులో తుది తీర్పు ఇచ్చింది. ప్రశాంత్కు నష్టపరిహారంగా ₹1 కోటి ఇవ్వాలని నిమ్స్ను ఆదేశించింది. నిర్లక్ష్యంగా ఆపరేషన్ చేసిన వైద్యులపైన చర్య తీసుకోవాలని చెప్పింది.
ఇటీవల వైద్య సేవల లోపాల విషయమై ఎన్నో కేసులు వస్తున్నాయి. అసలు తొలి దశలో వైద్య సేవలను న్యాయపరమైన పరీక్ష పరిధిలోకి తీసుకురావడానికే ఎవరూ అంగీకరించలేదు. కానీ వైద్యం గతంలో ఉన్నట్టు పవిత్రంగా ఏమీ లేదని, భారీగా సొమ్ములు చేసుకోగల అవకాశమున్న వృత్తి అని గుర్తించారు. అవసరం ఉన్నా లేకున్నా సొమ్ముల కోసం చేసే ఆపరేషన్లు, వైద్యుల నిర్లక్ష్య వైఖరి, తప్పుడు డయాగ్నసిస్లతో రోగుల జీవితాలే నాశనమైపోయే ప్రమాదం ఉన్నందున వైద్య వృత్తిని కూడా వినియోగదారుల సేవల పరిధిలోకి తీసుకొచ్చారు. ఇప్పుడిప్పుడే ఈ విషయంపై ప్రజల్లో కొద్ది కొద్దిగా అవగాహన పెరుగుతోంది. వైద్య సేవలే కానవసరం లేదు, మచ్చుకి రైల్లో ప్రయాణించే వ్యక్తుల భద్రత బాధ్యత రైల్వే అధికారులదే. నిజానికి రైల్వేల వ్యవస్థ గురించి ప్రజలకు పెద్దగా అవగాహన ఉండదు. కానీ రైలు ప్రయాణంలో ఏ దొంగతనమో జరిగితే దానికి బాధ్యత వహించవలసినది రైల్వే పోలీసులే. ఆ విషయాన్ని గుర్తు చేస్తుంది బాలా చంద్రకాంత్ వర్సెస్ ఉత్తర రైల్వే కేసు. ఢిల్లీ నుంచి చెన్నై వెళ్లే తమిళనాడు ఎక్స్ప్రెస్లో ప్రయాణిస్తున్న బాలా చంద్రకాంత్ మెడలోని మంగళసూత్రం లాక్కుపోయాడో దొంగ. ట్రైన్ సూపర్వైజర్కి చెప్పి రైల్వే పోలీసు వద్ద ఎఫ్ఐఆర్ నమోదు చేశారు ఆమె భర్త. ఇంతా చేసి దొంగ దొరకలేదని రాసేసుకుని ఎఫ్ఐఆర్ మూసేశారు ఆర్పీఎఫ్ సిబ్బంది. ప్రయాణికుల ఆస్తులకు భద్రత కలిగించాల్సిన వారు తమ విధి నిర్వర్తించలేదంటూ ఢిల్లీ రాష్ట్ర కమిషన్లో కేసు వేశారు బాలా. రైల్వేలు ప్రయాణికుల ధన ప్రాణరక్షణకు పూచి వహించకపోవటం సేవాలోపమేనని నిర్ధారించింది ఢిల్లీ రాష్ట్ర వినియోగదారుల కమిషన్. ఇలాంటి సేవాలోపాలు రైల్వేల్లో ఎన్నో ఎన్నెన్నో. వైద్యం వంటి మరో పవిత్ర వృత్తి విద్యాబోధన. ఆ వ్యవస్థలోనూ అపభ్రంశాలకు కొదవలేదు. విద్యా సంస్థలు తాము ఫలానా విశ్వవిద్యాలయానికి అనుబంధంగా ఉన్నామనో మరేదో విశ్వవిద్యాలయం గుర్తింపుందనో చెబుతూ విద్యార్థులను వారి తల్లిదండ్రులను తప్పుదోవ పట్టించే సందర్భాలు చాలానే. అలాంటి సందర్భాల్లోనూ వినియోగదారుల న్యాయస్థానాలకు ఫిర్యాదు చేయవచ్చని సుప్రీంకోర్టు తేల్చి చెప్పింది. 1986 వినియోగదారుల చట్టానికి ఇప్పటికే 3 సార్లు సవరణలు తీసుకొచ్చారు. 2002లో చివరి సవరణలు చేశారు. కానీ ఇప్పటికీ ఉన్న లొసుగులు ఉపయోగించుకుని వ్యాపారులు బయటపడుతూనే ఉన్నారు. 90వ దశకంలో ఓ ఉద్యమంలో వచ్చినా ఆ తర్వాత కొన్నాళ్లకే దానిపై ఆసక్తి తగ్గిపోయింది. కాలంతో పరిగెడుతున్న ఈ సమాజానికి వ్యాపారుల అక్రమాల్ని నిలదీసే తీరిక లేకపోతోంది. ప్రజలు చట్టాన్ని ఉపయోగించుకోలేకపోవటం ఒకెత్తైతే దానిని పరిరక్షించాల్సిన ప్రభుత్వ శాఖల రోగగ్రస్తం మరో ప్రధాన సమస్యగా మారింది. కొలతలు, తూనికలు, పౌర సరఫరాలు ఇలా ఎన్నో విభాగాలకు వినియోగదారుల హక్కులను కాపాడే బాధ్యత ఉంది. కానీ సిబ్బంది కొరత, అవినీతి వల్ల అధికార అనధికార ఒత్తిళ్లతో అవెప్పుడూ తమ విధులను మర్చిపోయాయి. ఆ ఫలితమే వినియోగదారుల హక్కులపై ఈ అలసత్వం.